D7 news ప్రేక్షకులకు నమస్కారం. BGR Infra Limited సహకారంతో రోటరీ క్లబ్ ఆఫ్ darshi ఆధ్వర్యంలో 2 లక్షల రూపాయల విలువ గల సింగర్ కంపెనీ 25 కుట్టు మిషన్లను పేద మహిళలకు rotary district governor K Sarath Chowdary చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి Darsi Rotary Club president Panaganti Venkata Koteswararao, secretary Boyilla Nageswarareddy, treasurer Ambavarapu Narayanareddy, Hyderabad Deccan Club నుండి Murali Tripuraneni, assistant governor SK Mohammed Rafi, Rotary Club Darsi సభ్యులు పాల్గొన్నారు.
5 రూపాయలకే ఫోను.
సార్, సరే సార్, మా అమ్మల గురించి 2 నిమిషాలంటే మాట్లాడండి.
స్పీచ్ నేర్పుతారు సార్.
ఇక్కడి నుంచి.
రాజా, రాజా ఇట్రా.
అంటే ఎదురుగా ఉండి మాట్లాడితేనే దాని ఇంప్రెషన్.
గుడ్ ఈవినింగ్ అమ్మా. మీ అందరికీ కుట్టొచ్చా? నేర్చుకోవాలా? ఎవరికి రాదు? ఎవరికి రాదు? అందరికి వచ్చా? ఏం కుట్టగలరు? జాకెట్లు కుట్టగలరు. ఇంకేంటి? డ్రెస్సులు కుట్టొచ్చా? ఎక్కడ నేర్చుకున్నారు మీరు? స్కూల్లోకి వచ్చి నేర్పించారు. ఎవరు నేర్పించారు? ఉషా వాళ్ళు నేర్పించారా? సింగర్ వాళ్ళు నేర్పించారా? వెలుగు ఆఫీస్ తరపు నుంచి నేర్పించారు. సో మీరు కుట్టు నేర్చుకున్నారు. కుట్టు మిషన్తో ఏం చేస్తారు? నేను చెప్పనా? పక్కన పెట్టండి. భోజనాలు మళ్ళీ ఏం చేస్తారు చెప్పండి?
అట్లాగా సార్.
ఏం చేస్తారు చెప్పండి? ఎవరన్నా చెప్పండి. ఓకే, మీకోసం కుట్టుకుంటారా? చెప్పు, ధైర్యం చెప్పు.
బతుకు తెరువు కోసం తీసుకుంటున్నాం, జీవనోపాధి సార్.
జీవనోపాధి అంటే సంపాదన, కరెక్టేనా? సంపాదన కుట్టొచ్చిన వాళ్ళకి ఒక్కళ్ళకే వస్తే, వృత్తి వస్తే సరిపోదు. మార్కెటింగ్ నేర్చుకోవాలి మీరు.
లేకపోతే ఇతరులకు
నేర్పించడం తర్వాత అమ్మ, ముందు అందరికీ నేర్పించారనుకో మీరేం కుట్టుకుంటారు? తర్వాత నేర్పుద్దురు. కానీ ఒక
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7 news. ఒక్క నిమిషం ఆగండి. d7 news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7 news నిరంతరం ప్రతిక్షణం.